సొంత కుటుంబ సభ్యుల చేతిలో అవమానం, సొంత పార్టీ నుంచి బహిష్కరణ ఎదురైన తర్వాత బయటకు వెళ్లి కొత్త పార్టీలను స్థాపించడం, లేకపోతే తమ పార్టీకి ప్రత్యర్థిగా ఉన్న పార్టీలో చేరడం దేశవ్యాప్తంగా జరుగుతున్న కథలే. మహారాష్ట్రలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలోనూ కుటుంబ పోరు రచ్చకెక్కింది. కేంద్ర మాజీ మంత్రి శరద్ పవార్ స్థాపించిన ఎన్సీపీలో కీలక నేతగా ఉన్న ఆయన సోదరుడి కుమారుడు అజిత్ పవార్ ఏకంగా పార్టీనే చీల్చారు. 2023 జులైలో ఎన్సీపీని చీల్చిన అజిత్ పవార్ తన వర్గం ఎమ్మెల్యేలతో కలిసి షిండే శివసేన, బీజేపీ నేతృత్వంలోని మహారాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు ప్రకటించి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఇక ప్రస్తుత తమిళనాడులో అధికారంలో ఉన్న ద్రవిడ మున్నేట్ర కజగం పార్టీలో కూడా కుటుంబ పోరు సాగింది. దివంగత నేత, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి కుమారుల మధ్య రాజకీయ వారసత్వ విషయంలో వివాదం తలెత్తింది. పెద్ద కుమారుడు ఎంకే అలగిరి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడటంతో డీఎంకే నుంచి బహిష్కరణ వేటు వేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీలో కూడా కుటుంబ కలహాలు చోటు చేసుకున్నాయి. పార్టీ గీత దాటుతున్నారన్న కారణంతో ఎన్టీఆర్ కుమారుడు నందమూరు హరికృష్ణను టీడీపీ నుంచి సస్పెండ్ చేశారు. ఎన్టీఆర్ మరణం తర్వాత టీడీపీలో చోటు చేసుకున్న పరిణామాలు, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని సవాల్ చేసిన హరికృష్ణ పార్టీ నుంచి బహిష్కరణకు గురయ్యారు. ఆ తర్వాత అన్న తెలుగుదేశం పార్టీని స్థాపించిన హరికృష్ణ సక్సెస్ కాలేకపోయారు. దీంతో చివరికి తన పార్టీని టీడీపీలో హరికృష్ణ విలీనం చేశారు.